వాజేడు మండలంలోని మండపాక గ్రామంలోని వాజేడు కాంగ్రెస్ సీనియర్ నాయకులైన దంతులూరి విశ్వనాథ్ ప్రసాద్ బాబు ఆధ్వర్యంలోని ఇంటింటి ప్రచారంలో భాగంగా దేశంలో దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం పాలిస్తుందని, మత విద్వేషాలను రెచ్చగొట్టి అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి ప్రజల మనసులో విద్వేషాలను నింపి ఓట్లు దండుకోవాలని చూస్తుందని, ఈ అరాచకమైనటువంటి ప్రభుత్వాన్ని గద్దెదించి మన ప్రియతమ నాయకుడైన రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని, ప్రజా సంక్షేమ పథకాలు దేశంలో ప్రతి ఒక్క పేదవాడికి అందాలని, ఈ దేశం సశ్యామలంగా ఉండాలి అంటే మత విద్వేషాలు రూపుమాపుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటింటి ప్రచారం మరియు 100 రోజుల పని వద్దకు వెళ్లి మన నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న పోరిక బలరాం నాయక్ ని అత్యధిక మెజారిటీతోటి గెలిపించి కాంగ్రెస్ ఎంపీ స్థానాలు పెంచాలని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని వాజేడు కాంగ్రెస్ సీనియర్ నాయకులైన దంతులూరి విశ్వనాథ్ ప్రసాద్ బాబు, నల్లబోయిన సమ్మయ్య, ఎట్టి నర్సయ్య, రాణి, మేకల రాంబాబు పాల్గొనడం జరిగింది.